మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటా. నేను మీ జఫా rakeshmaster. ఈరోజు నాతో మాట్లాడడానికి డైమండ్ రాణి నా దగ్గర ఉంది. ఏంటి డైమండ్ రాణి, నిరుద్యోగుల గురించి ఏదో మాట్లాడుతున్నావు?
యువత పోరులో భాగంగా నిరసన చేస్తా ఉన్నాం. కోటి అరవై లక్షల మంది నిరుద్యోగులను కూటమి ప్రభుత్వం మోసం చేసింది.
మీరు ఉన్న ఐదు సంవత్సరాలు ఒక్క జాబ్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మీరు నిరుద్యోగుల గురించి మాట్లాడుతుంటే కామెడీగా ఉందని బయట అంటున్నారు. దాని గురించి ఏమంటావు జఫా రాణి?
ఎవరా అన్న పనికి మాలోడు, మేమెందుకు ఇవ్వలేదు?
ఏ అడిగిన దానికి సమాధానం చెప్పు. ఒకరో ఇద్దరు అంటే వాళ్ళ పేర్లు చెప్పొచ్చు. మొన్న ఎలక్షన్లో మీకు ఓటు వేయని ప్రతి వాడు అనుకున్నది ఇదే బయట జఫా.
మా జగనన్న అధికారంలోకి వచ్చిన వెంటనే కొన్ని వేల మందికి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు. నెలకి ఐదు వేలు జీతం ఇచ్చాడు.
ఏంది అసలు నెలకి ఐదు వేలు జీతం వచ్చేది కూడా ఒక ఉద్యోగమేనా? రోజుకి రెండు వందలు కూడా పడలేదుగా. కూలి పని చేసుకున్న ఏడెనిమిది వందలు వస్తాయిగా చట్టాపట్టా రాని.
ఏయ్ పిలక మాస్టర్, ఐదు వేలైనా మూడు వేలైనా ఉద్యోగం ఉద్యోగమే. ఏదో ఒకటి ఇచ్చాంగా. కూటమి వాళ్ళు ఆ వాలంటీర్లను కూడా పీకేశారు.
బాబుగారికి ఎవరిని ఉంచాలో ఎవరిని పేకాలో అన్నీ తెలుసులే. అయినా వాలంటీర్లను ఓటు బ్యాంకుగా వాడుకున్నారు తప్ప వాళ్ళకి శాశ్వత ఉద్యోగాలు ఇవ్వలేదుగా.
ఇప్పుడు వీళ్ళేం చేస్తున్నారు మరి? వాళ్లను పర్మనెంట్ చేయొచ్చుగా, పదివేల జీతం పెంచొచ్చుగా.
నాది కాకపోతే గుంటూరు దాకా దేకమన్నారంట. అలా ఉంది నువ్వు చెప్పేది. ఇప్పుడు రాష్ట్ర ఖజానాకి మీరేసిందే పెద్ద బ్యాండు. దాన్ని సరిచేసుకోవడానికే అవతల చంద్రబాబు నానా తిప్పలు పడుతున్నాడు. అయినా ఒక్కొక్క హామీ నెరవేరుస్తా అంటున్నాడుగా డైమండ్ రాణి.
ఏంటి నెరవేర్చేది? సంవత్సరానికి మొన్నేశాడు తల్లికి వందనం, అది కూడా అందరికీ పడలేదు.
నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా పడ్డాయని ఆనందంగా వీడియోలు చేసి చెప్పుకుంటున్నారు. కనిపించలేదా ఆంటీ?
వాళ్ళకే ఎన్నైనా చెప్పుకుంటారులే.
అసలు మీ బాధ ఏంది నాకు అర్థం కాదు. బాబు వచ్చింది నిన్నగాక మొన్న. ఒక పక్క అమరావతి చూసుకుంటూ ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ పెట్టుబడులు వచ్చే మార్గాలు చూసుకుంటూ ఆయన పనుల్లో ఆయన బిజీగా ఉన్నారు కదా. ఈలోపే రాళ్ళు వెయ్యాలా చట్టాపట్టారాని?
ఇప్పటి నుంచే యుద్ధం స్టార్ట్ చేయకపోతే చాలా కష్టం. మా జగనన్న చెప్పిన ప్రకారమే నడుచుకుంటాం. రోజు రోజుకి ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మా పైన పెట్టిన కేసుల్ని ఖండిస్తున్నాం.
ఓయబ్బో, పెద్ద స్కెచ్చే వేశారుగా. అయినా అధికారంలో ఉన్నప్పుడు మీ జలగన్న తాడేపల్లి ప్యాలెస్లో ఎగ్గు పఫ్ఫులు తింటూ పడుకున్నాడు. ఇప్పుడు ఎందుకు రోడ్డు మీదకు వస్తున్నాడు? అదేదో అధికారం ఉన్నప్పుడే ప్రజల దగ్గరకు వచ్చి సమస్యలు తెలుసుకోవచ్చుగా. మీరేసే వేషాలు ఎవరికి తెలియవనుకుంటున్నావా డైమండ్ జఫా?
అప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన బిజీగా ఉన్నాడులే. ఎగ్ పఫ్లు ఎగ్ పఫ్లు అని ఆయన్ని తిడుతున్నారు. ఎవరు తినట్లేదా ఎగ్ పఫ్లు? ఆయన తింటే తప్పొచ్చిందా? అయినా ఆయన ప్యాలెస్ ఆయన ఇష్టం, పడుకుంటాడు. అప్పుడు కుదరలేదు, బయటికి రాలేదు.
మీకు కుదరకపోతే బయటకు రారు. ఒకవేళ వచ్చినా పరదాలు కట్టుకుని తిరుగుతారు. ఎదుటి వాళ్ళు అభివృద్ధి పనుల మీద బిజీగా ఉన్నా కూడా ఏం చెయ్యట్లేదు అంటారు. ఇదెక్కడి న్యాయం ఐరన్ టంగ్ జఫా?
ఏంటయ్యా, పదకొండు సీట్లతో ఓడిపోయాం. మేము మళ్ళీ అధికారంలోకి రావాలంటే మా ప్రయత్నాలు మేము చేయాలి. ఈ ప్రభుత్వాన్ని ఎండగడితే తప్ప మాకు మళ్ళీ ప్రజలు అవకాశం ఇవ్వరు.
మీ నాయకుడు రప్ప రప్ప అంటూ మనుషుల మీద నుంచి కార్లు పోనిచ్చి టూ పాయింట్ ఓ రాజకీయం చేస్తున్నాడుగా. బుద్ధున్నవాడు ఎవడైనా మీకు ఓట్లేస్తారా ఈసారి అని బయట జనం అనుకుంటున్నారు.
అయినా రప్ప రప్ప డైలాగులు మీరెందుకు అలాగ రచ్చరచ్చ చేస్తారు? ఎవరో అభిమాని ఫ్లెక్సీలో వేసుకున్నాడు. అయినా మా జలగన్న కారు కింద ఎవరూ పడలేదు. రప్ప రప్ప ఏం తొక్కలేదు. అదంతా ఏఐ వీడియో.
నాన్న జఫారాణి, కారు కింద మనిషి పడినప్పుడు ఏఐ వీడియో అయితే అటు ఇటు ఫేస్ మారిపోతుంది నాన్న. అంత క్లియర్గా ఈ వీడియో ఉంటే తప్పించుకోవడానికి చూస్తే ఎలా ఆంటీ? ఆల్రెడీ ఆ విజువల్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి, ఏ నిమిషానైనా అరెస్టు చెయ్యొచ్చు.
అవును, అయితే ఏంటంట? బాబుగారు పుష్కరాలకు వెళ్ళినప్పుడు పోయారుగా, అప్పుడు బాబు మీద కేసు పెట్టారా? సింహాచలంలో గోడ కూలిపోయినప్పుడు పోయారు, అప్పుడు కేసు పెట్టారా? పవన్ కళ్యాణ్ టూర్లో చాలా మంది చనిపోయారు, అప్పుడు పవన్ మీద కేసు పెట్టారా? అయినా ఒక వెహికల్ గుద్దితే డ్రైవర్ని అరెస్ట్ చేస్తారా, లేకపోతే వెహికల్లో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారా? ఏం మాట్లాడుతున్నారు?
మొత్తానికి ఏఐ వీడియో నుంచి గుద్దింది మీరే అని ఒప్పుకున్నారన్నమాట. అయినా మనిషిని ఎక్కించి కూడా కారు మూవ్ చేస్తుంటే తెలియట్లేదా మీకు?
మా జలగన్న అభిమానుల ఉత్సాహంలో మునిగిపోయాడు. అవన్నీ ఎవరికి కనబడతాయి?
అందుకే ఆ పెద్ద ఆయన్ని కారు కింద నుండి లాగి పక్కకి పడేశారు. ఎవరికి చెప్తారు మీ కహానీలు ఖైరతాబాద్? మీరేంటో మీ విధానాలేంటో ప్రజలందరికీ తెలుసులే కానీ చెప్పినంత వరకు చాలు, ఇక బయలుదేరు. చూశారుగా, ఇది వాటి మన షో. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.